నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం బూతవాడ, చిలకపాడు గ్రామాలలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి విజయీభవ యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తెలిపి లబ్ధి చేకూరుతుందని ఓటు వేయాలని అడిగారు. చిలకపాడులో మండల జేసీఎస్ కన్వీనర్ సిద్దంరెడ్డి మోహన్ రెడ్డి, యువ నాయకులు దుద్దుగుంట రవికుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకి భారీ గజమాలతో సత్కరించి కోలాట బృందంతో యాత్రను ముందుకు సాగించారు. కార్యక్రమంలో భాగంగా పంచాయతీలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. చిలకపాడు గ్రామ అభివృద్ధికి పదిహేను కోట్లు ఖర్చు పెట్టడం జరిగిందని, ప్రతి ఇంట్లో మంచి జరిగి ఉంటేనే ఓటు వేయండని ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారని ఎమ్మెల్యే అన్నారు. రాబోవు ఐదు సంవత్సరాలలో హై లెవెల్ కెనాల్ పూర్తి చేసి ఈ ప్రాంత రైతులకు నీరు అందిస్తామన్నారు. భారీగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు తరలి రావడంతో చిలకపాడు జనసంద్రంగా మారింది. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సుబ్బిరెడ్డి, వైసీపీ నాయకులు రసం రామకృష్ణారెడ్డి, రమాదేవి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విక్రమన్న చేసే కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో అద్భుతమైన కార్యక్రమాలమా. స్నేహితులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ గ్రామానికి ఇంకా చదువుకునే దానికి పిల్లలకి పేద బడుగు వర్గ
ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన.
నుంచి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నాడు. అందువల్ల ఎందుకు why not one seventy? ప్రతి ఊరిని మూడు సార్లు ఇప్పటికి ప్రతి డోర్ని తలుపు తట్టిన ఏకైక
ముందుగా ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరు.
గెలుస్తాడు. మనం రెండా మూడా నాలుగా అనేది మన దాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.